యూట్యూబ్ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. చూడండి, ఈ చెట్టుతోని మనం ఒరిజినల్ లిక్విడ్ అనేది తయారు చేయవచ్చు. ఈ లిక్విడ్ ఎట్లా వాడతారంటే భార్యాభర్తలకు, ప్రేమికులకు, అత్త కోడలకు, కోర్టు సమస్యలకు, ఎట్లాంటి సమస్యలు ఉన్నా, ఎట్లాంటి గొడవలు ఉన్నా ఈ లిక్విడ్ పెట్టి మన మాటలు వినేలాగా చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ ఎట్లా రాస్తారంటే బట్టలకు లేక చెప్పులకు, తెల్లకు, ఒంటికి, ముట్టుకున్న వస్తువులకు దేనికైనా రాస్తే చాలు, ఇరవై నాలుగు గంటలలో మీకు సొంతం అనేది అవుతారు. ఈ మందు పెట్టిన వెంటనే ఇరవై నాలుగు గంటలలో మీకు సొంతం అనేది అవుతారు. మరుగు మందులు వచ్చేసి రెండు రకాలు ఉంటుంది. ఒకటి వచ్చేసి పౌడర్, మరొకటి వచ్చేసి లిక్విడ్. పౌడర్ వచ్చేసి కూరలో, చికెన్లో, మటన్లో, బిర్యానీలో, స్వీట్లో, తినే తాగే పదార్థంలో అనేది పౌడర్ అనేది పెట్టవచ్చు. మరొకటి వచ్చేసి లిక్విడ్. లిక్విడ్ వచ్చేసి చూపిస్తున్నా కదా, అదే లిక్విడ్. లిక్విడ్ వచ్చేసి బట్టలకు, చెప్పులకు, ముట్టుకున్న వస్తువులకు దేనికైనా రాసినా పర్వాలేదు. ఇరవై నాలుగు గంటలలో మన సొంతం అనేది అవుతారు. మీకు కావలసిన వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని ఫోన్ చేసి మరో మరో మరికొన్న విషయాలు కనుక్కోవచ్చు. వెంటనే కాల్ చేయండి.